హాయ్ అండి, బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఒకటి ఏమంటారు ఇంగ్రీడియంట్ తయారు చేసుకుందాం హెయిర్ గ్రోత్ పెరగడానికి. చాలా మందికి హెయిర్ రాలుతుంది కదా, అది అనేది గ్రోత్ రావడానికి చుండు కూడా ఉంటుంది, చుండు కూడా పోతుంది. అది అది ఎలాగ చేసుకుందామో న్యాచురల్గానే దొరుకుతాయి ఇంట్లో, ఆ ప్రొడక్ట్స్తో చేసుకుందాం. చూద్దాం రండి ఒకసారి. ఇదిగో మందారం ఆకండి, ఇది నీళ్ళల్లో ఆరబెట్టుకోవాలి. డాడీ మా అబ్బాయి చూడండి మొత్తం తీసి తీసి పడేస్తుండు. ఇది మొత్తం మందారం ఆకు పువ్వులు, ఆకు పువ్వులు మొత్తం నీళ్ళల్లో ఒక టూ త్రీ డేస్ ఆరబెట్టుకోవాలి. ఇది కరివేపాకు, కరివేపాకు కూడా నీడల్ని ఆరబెట్టుకోవాలి. మీకు మళ్ళీ డౌట్ రావచ్చు. ఇదిగో కరివేపాకు అండి, ఇది నీడల్ని ఆరబెట్టుకోవాలి. ఇదేమో అది మునక్కాయ మునగాకు, ఇది కూడా నీడల్ని ఆరబెట్టుకోవాలి. ఇదేమో గోరింటాకు, ఇది కూడా నీడలను ఆరబెట్టుకుంటే ఈ కలర్లో వస్తుంది. నీడల్లో కనీసం మ్యాక్సిమం ఒక ఫైవ్ డేస్ ఫోర్ డేస్ అన్నా ఆరబెట్టుకోవాలి. కనబడుతుందా? ఫైవ్ డేస్ లేదా ఫోర్ డేస్ ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆరబెట్టుకొని ఇట్లా పట్టుకుంటే మనకి ఇట్లా స్మాష్ అయ్యేటట్టు మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంటుంది. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టి వీటన్నిటిని సపరేట్గా సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలి. నేను మిక్సీ పట్టాక చూపిస్తాను మీకు. అగో మా అబ్బాయి చూడండి, నేనంతా ఎండబెడితే ఇల్లు మొత్తం ఎట్లా చేస్తుంది. జరుగునా. ఇదిగో అండి, ఏమంటారు, నేను నాకు మ్యారేజ్కి ముందు నుంచి ఏమంటారు ఇవన్నీ పౌడర్ చేసుకొని కలబంద ఇవన్నీ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకునేదాన్ని. నేను ఇక్కడ యాడ్ చేశాను చూడండి ఫోన్లో పైన. ఏమంటారు, నాకు హెయిర్ చాలా ఉండేది, డెలివరీ అయినాక చాలా హెయిర్ ఫాల్ అయ్యింది. అందువల్ల జనవరిలో అనుకుంటా, జనవరిలో హెయిర్ కట్ చేసుకున్నా. ఇప్పుడు చిన్నగా ఉంది, ఏమంటే చిన్నగా ఉన్నందుకు అందుకే మళ్ళీ స్టార్ట్ చేద్దాం నా హెయిర్కి గ్రోత్ కావడానికి అని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. మీకు కూడా చెప్పాలని చేస్తున్నా చూడండి. ఇవన్నీ ఫైన్ పౌడర్గా చేసుకున్నాము. ఇదేమో మునగాకు పొడి, దగ్గర చూపించు, మునగాకు పొడి ఇది. ఇదేమో కరివేపాకు, ఇదేమో గోరింటాకు, ఇదేమో మందారమాకు. మందారమాకు మాది ఆరలేదు ఇంకా, మీకోసమని చూయిద్దామని కొంచెమే పట్టినాం. ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. మందారమాకు ఒక త్రీ స్పూన్స్ తీసుకుంటే ఒక టూ స్పూన్స్ గోరింటాకు తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ లేదా త్రీ స్పూన్స్, ఇది మీ ఇష్టం. కరివేపాకు ఇదేమో వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ చాలు మనకి. ఇదేమో కల ఏమంటారు మునగాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ చాలు. ఇదేమో కరివేపాకు త్రీ స్పూన్స్, ఇది మన ఇష్టం, ఎన్ని స్పూన్లు అన్నా వేసుకోవచ్చు. ఈ గోరింటాకు టూ స్పూన్స్ చాలు, ఇది త్రీ స్పూన్స్ చాలు మందారం ఆకు. ఇవన్నీ పౌడర్ చేసుకొని ఇంకా కలబంద దీనిలో కలుపుకొని హెయిర్కి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ చాలు. ఒకరోజు నేను చేసి చూపిస్తాను, ఆ వీడియో కూడా హెయిర్కి పెట్టుకుని ఎట్లా పెట్టుకోవాలో వీడియో చేసి చూపిస్తా. ఇప్పుడైతే ఇవన్నీ ఆరబెట్టుకొని చేసుకోవాలండి. హెయిర్ అయితే బాగా గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ ఉన్నా తగ్గుతుంది, చుండున్నా తగ్గుతుంది. మా అబ్బాయి చూడండి. పెళ్ళికి ముందు నేను బాగా వాడేదాన్ని, బాగా యూజ్ చేసేదాన్ని. ఇంకా చూడండి హెయిర్ ఎలా ఉందో. నాకు డెలివరీ అయినాక చాలా హెయిర్ ఫాల్ అయ్యింది, అందువల్ల నేను హెయిర్ కట్ చే చేశాను. ఏమంటారు, అగో ఇక్కడ చూడండి నా హెయిర్ ఎలా ఉందో. వాడండి, వాడినాక రిజల్ట్ మీకే తెలుస్తుంది. చూ వాడినాక చెప్పండి. Thank you watching.